అదిరిపోయే నా వంట రుచుల్లోకి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి జున్ను అండి. ఎంతోమంది జున్ను ప్రిపేర్ చేస్తూ ఉంటారు, కానీ ప్రతిసారి అది గడ్డలాగా మనకి పర్ఫెక్ట్గా రాకుండా మనకి పాడైతూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా నేను ఈ రెసిపీలో చూపించే ఈ టిప్ని మీరు పాటివ్వండి. సో ఈ ఒక్క టిప్తో మీరు జున్నుని పర్ఫెక్ట్గా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి జున్ను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పాత్రలో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లాన్ని తీసుకోండి. పొడి బెల్లమైనా పర్వాలేదు, నార్మల్ బెల్లమైనా పర్వాలేదు. దానికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ని యాడ్ చేయండి. తప్పకుండా ఈ రెండింటిని యాడ్ చేసుకుంటేనే మనకి జున్ను అనేది భలే టేస్ట్గా కుదురుతుందండి. సో ఈ రెండింటిని కరగనివ్వండి. స్టవ్ సిమ్లో ఉంచి ఈ రెండింటిని బాగా కలుపుకోండి. సో ఎలాగంటే పాకంలాగా కానీయకుండా చూడండి. సో ఇది కరిగే లోపట ఒక ఐదారు ఇలాచీలను తీసుకోండి, ఒక గుప్పడంతా మిరియాలని తీసుకొని ఆ రెండింటిని పౌడర్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి ఎలాగైతే బెల్లం కరిగిపోయిందో. సో దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు నేను ఒక టిప్ అని చెప్పాను కదండి, ఆ టిప్ ఇదేనండి. ఒక గుడ్డుని ఇలాగా గిలగొట్టి పక్కకి పెట్టుకోండి. సో ఇందులో ఇంకోటి కూడా యాడ్ చేసేది ఉంది, సో నేను అది చూపిస్తాను. ఇప్పుడు మనం జున్ను పాలు తీసుకుంటున్నాం కదండి. ఒక లీటర్ జున్ను పాలకి ఒక లీటర్ బర్రె పాలైనా టెట్రా ప్యాక్ మిల్క్ అయినా ఈ రెండింటిని మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టెట్రా ప్యాక్ని మిక్స్ చేస్తున్నాను. సో ఇక్కడ మనము బెల్లం షుగర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదే గిన్నెలో ఈ రెండు పాలని యాడ్ చేస్తాం. జున్ను పాలని అలాగే ఈ నార్మల్ పాలని యాడ్ చేస్తాం. ఇప్పుడు మీరు జున్ను పాలు ఫ్రెష్ అయితే లీటర్కి ఒక లీటరు బర్రె పాలు, నార్మల్ లేదంటే టెట్రా ప్యాక్ పాలు యాడ్ చేయాలండి. లేదు జున్ను పాలు మూడు రోజులు అయిపోయింది అంటే మీరు డైరెక్ట్ జున్ను పాలతోనే ప్రిపేర్ చేయండి, దాంట్లో మీరు బర్రె పాలు యాడ్ చేయకండి. సో ఇక్కడ నేను పాలని కలిపేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాను. ఇంకోటి కూడా కలిపేది ఉంది ఈ టిప్లో అన్నాను కదా, అదేంటంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ని పాలలో కలుపుకొని ఈ గిలకొట్టిన గుడ్డులో కలిపేసుకోండి. మరొక్కసారి బాగా గిలకొట్టి బాగా కలిపేసినాక ఇప్పుడు ఈ జున్ను పాలులో మిక్స్ చేసేసేయండి. ఇలాగ మీరు తప్పకుండా చేయండి, పర్ఫెక్ట్ మీకు జున్ను ప్రిపేర్ అయ్యి వస్తుందండి. సో గుడ్డుని వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఇలైచి మిరియాల పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిని మీరు ఈ పాలలో కలిపేసేయండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని ఇంకో గిన్నెలో మనము పెట్టి మనము బాయిల్ చేయాలండి. సో, దీనికంటే ఒక పెద్ద గిన్నెలో కొన్ని నీళ్లు వేసి ఈ కలిపిన జున్ను పాల గిన్నెని దాంట్లోకి పెట్టేసి స్టవ్ సిమ్గా ఉంచి ఒక half an hour forty five minutes సిమ్లో మీరు ఉడకనివ్వండి. సో, ఇలాగా స్టీమ్లో కుక్ కావడం వల్ల జున్ను చూసారా అండి, పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి వచ్చింది. చూసారు కదండి ఎలాగ జెల్లీ జెల్లీగా ఉందో. సో, ఈ జున్నుని ప్రిపేర్ అయిన తర్వాత మీరు చల్లారనింకి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ వరకు ఉంచి ఆ తర్వాత మీరు తిన్నారనుకోండి, అబ్బా! ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు ఈ జున్నుని. సో, నేను చూపించిన ఈ ఒక్క టిప్ వల్ల జున్ను పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుందండి. తప్పకుండా ఈ జున్నుని మీరు ఇంట్లో ప్రిపేర్ చేయండి. చేసి చేసి అలసిపోయిన వారు, ఇంకా రాదు జున్ను అనుకున్న వాళ్ళు కూడా మీరు ఒక్కసారి ఈ రెసిపీని చూసి మీరు ట్రై చేయండి. తప్పకుండా మీకు జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా మీకు వస్తుందో జున్ను మీరు స్పూన్తో తీస్తుంటే. సో, ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీ ఇంట్లో చేసేసేయండి ఈ జున్నుని. ప్రిపేర్ చేసి ఎవరికైతే ఇష్టమో వారందరికీ పెట్టండి. మా ఇంట్లో అయితే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం జున్ను అంటే. సో, మీకు ఈ రెసిపీ నచ్చిందంటే తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేసి నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. అలాగే మీకు ఇంకా మంచి మంచి రెసిపీస్ని చూపిస్తూ నేను ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు, ఈ వీడియో మీరు చూసినందుకు thank you so much.